హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే దేవుని దయవల్ల చాలా బాగున్నాను. ఈరోజు ప్రార్థనకు వెళ్తూ వెళ్తూ టిఫిన్ చేద్దామని బయటకు వచ్చాం. హోటల్ లోపలికి వెళ్తే అస్సలు ఖాళీ లేదు, జనం నిండాగా ఉన్నారు. మన తెలుగు రెస్టారెంట్ అనమాట, అస్సలు ఖాళీ లేదు. అందుకని కార్లోకి ఇచ్చేసారు ప్లేట్లు. ఇడ్లీ ఆర్డర్ చేసాం ఈరోజు. చూడడానికి వేడివేడిగా చాలా బాగున్నాయి. ఎన్ని రకాలు ఇచ్చారంటే కారం చట్నీ, ఇది సాంబారు, శనగపిండి చట్నీ అంటారు, బొంబాయి చట్నీ అంటారు, ఇదేంటి కొబ్బరి చట్నీ, వేడి వేడి ఇడ్లీ.
ఇండియా గుర్తొస్తుంది. చట్నీ, సాంబారు, బొంబాయి, కొబ్బరి చట్నీ, కొబ్బరి చట్నీ.
ఇడ్లీలు కూడా చాలా మెత్తగా మెత్తగా దూదిలాగా మల్లెపూలలాగా ఉన్నాయి.
చాలా బాగుంది.
ఎలా ఉందమ్మా?
ఇంటి అడుగు ఇండియా గుర్తొస్తుంది.
మొత్తానికి చర్చికి అయితే వచ్చామన్నమాట. దేవుడు మన పట్ల చేసిన ఉపకారాలని మనం మర్చిపోకుండా ఇతరులకు తెలియజేయాలి, అది సంఘంలో తెలియజేయాలి అనేసి సాక్ష్యం రూపంలో చెప్తూ ఉంటాం. కాబట్టి మా అమ్మగారు దేవుడు మా పట్ల చేసిన ఉపకారాల గురించి సాక్ష్యం అయితే చెప్పారు. అలాగే నేను కూడా సంఘాన్ని గూర్చిన ఒక పాటనైతే పాడడానికి నాకు అవకాశం ఇచ్చారు. అలాగే పాస్టర్ స్టీఫెన్ అయ్య గారు సంఘం ఏ విధంగా ఉండాలి, సంఘంలో ఉన్న పెద్దలు కానీ సంఘంలో ఉన్న విశ్వాసులు కానీ ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు అనే దాని గురించి చాలా స్పష్టంగా తెలియజేశారు.
సంగమా ప్రియ సంగమా, ప్రభువిచ్చిన ఆజ్ఞను గైకొనుమా.
ఎలా ఉందమ్మా? చల్లగా ఉంది కదా?
చాలా చల్లగా ఉంది. ఓ మాదిరిగా ఉంది.
ఎక్కడో ఉంది చర్చి, ఇక్కడ దాకా రావాల్సి వచ్చింది.
మన బండి
చాలా దూరంలో ఉంది బండి.
మరి లేట్ అయిపోయింది, దాని మీద మనకు పార్కింగ్ దొరక్క ఇంత దూరం అయిపోయింది.
చాలా అంటే చాలా దూరం. చర్చిలోంచి బయటకు వచ్చేటప్పటికి తిన్నదంతా అరిగిపోయేలా ఉందన్నమాట. కారు దగ్గరికి వెళ్ళే లోపలనే చాలా దూరంలో ఉంది బండి. సీట్లు మాత్రం ఎంత చల్లగా ఉన్నాయంటే
చాలా చాలా చల్లగా ఉంది.
అయ్యో బాబోయ్, చాలా వేడి, మామూలుగా లేదు. 42 డిగ్రీస్ ఉంది ఎండ. అయినా సరే చూపించడానికి 42 చూపిస్తుంది కానీ అంతకు మించిన ఎండ ఉంది ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.